ఇక రమాదేవి కోపంగా చామంతితో, ఏంటి అలా చూస్తున్నావు, త్వరగా వెళ్ళి నిషాకి శాండిల్స్ వేసుకొని తీసుకొనిరా, నీకే చెప్తుంది, త్వరగా వెళ్ళు అని అనగానే చాలా బాధపడిపోతూ ఇక వెంటనే అదిగో అక్కడే ఉన్నాయి తీసుకెళ్ళు అని అనగానే ఇక చామంతి చాలా బాధపడిపోతూ నిషా శాండిల్స్ని ముట్టుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నిషా తన అద్దం ముందు నిలబడి ప్రేమ్ని తలుచుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా ఇక అప్పుడే చామ్ రాకని చూసి, ఏంటి వచ్చేసావా, నీకోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను, సరే చెప్పల్స్ కూడా తీసుకొని వచ్చావు కదూ టైంకి, ఇక త్వరగా నువ్వు నా పాదాలకి వేసేస్తే వెళ్ళిపోదాం అనే విధంగా అనగానే అప్పుడు వెంటనే చెప్పులకు వాటి కవర్నంతా కూడా తీసేసి క్రింద వేయగానే చామంతి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్తున్నావేంటి, నాకు తొడిగి వెళ్ళాలి కదా, నాకు కాబోయే అత్తయ్య కూడా అదే చెప్పారు అని విధంగా అనగానే ఇక వెంటనే నిషా కాళ్ళకి అలా చెప్పులను చాలా బాధపడిపోతూ తొడుగుతూ ఉంటుంది చామ్. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉండగా, ఏంటి అలా వెళ్తున్నా, అలా వెళ్ళకూడదు కదా, అయినా నేను కూడా క్రిందికి రావాలి కదా నీతో పాటు, నువ్వే నన్ను క్రిందికి తీసుకుని వెళ్ళాలి అని విధంగా చెప్పగానే అప్పుడు చామంతి నిషాని క్రిందికి తీసుకుని వస్తూ ఉండగా ఇక అప్పుడే రమాదేవి ప్రేమ్ని క్రిందికి తీసుకుని వచ్చి నిల్చోబెడుతుంది. ఇక అలా చామంతి నిషాని తీసుకొని వస్తూ ఉండగా ప్రేమ్ కళ్ళు మాత్రం నిషా వైపు కాకుండా చామంతి వైపే చూస్తూ ఉంటాయి. చామంతి చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక చామంతి ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోతుంది. ఇక అప్పుడే నిషా వెంటనే ప్రేమ్ పక్కన వచ్చి నిలబడగానే కళ్ళలో నుండి కన్నీరు క్రింద పడుతూ ఉంటుంది. అదంతా చూస్తూ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కాక ప్రేమ్ తనలో తానే చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే పంతులు గారు రాకని చూసి, పంతులు గారు వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను. అమ్మా మీరు కబురు పెట్టారంటే కబురు పెట్టిన దానికంటే ముందే వస్తాను కదమ్మా, మీ పిలుపు అలా ఉంటుందమ్మా అని విధంగా పంతులు గారు అనగానే, సరే పంతులు గారు ఇక మీరు మొదలు పెట్టండి అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే ఇద్దరి జాతకాలను కూడా చూస్తారు. కంఠమనేని హర్ష గారు రమాదేవి ద్వితీయ పుత్రుడు, అలాగే దీపికాల ప్రథమ పుత్రిక నిషాకి నిశ్చితార్థం జరిపించడానికి పెద్దలు నిర్ణయించారు. కావున ఇరువురు కూడా ముందుగా ఈ రింగులను ఒకరికొకరు మార్చుకోండి బాబు, ఇదిగోండి బాబు తీసుకోండి అనే విధంగా అనగానే ఇక వెంటనే ప్రేమ్ చాలా బాధపడిపోతూ రింగ్ని తీసుకుంటాడు. ఇక నిషా కూడా చాలా సంతోషంగా రింగ్ని తీసుకుంటుంది. అప్పుడు వెంటనే ఇక ఆ రింగ్లను ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక నిషా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ప్రేమించిన నా ప్రేమ్ని నా దగ్గర నుండి దూరం చేయాలని అనుకున్నావు కదా చామంతి, నువ్వు నా దగ్గర నుండి దూరం చెయ్యలేవు. ఎందుకంటే నేను ఫిక్స్ అయిపోయాను ప్రేమ్ నా వాడు అని. అలా అనుకున్నప్పుడు నీకెలా ప్రేమ్ సొంతమవుతాడు అని నిషా అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటే చామంతి కళ్ళలో నుండి కన్నీరు అలాగే కారుతూ ఉంటుంది. అదంతా చూస్తున్న రమాదేవి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నువ్వు ఇలాగే నువ్వు ఇలాగే బాధపడుతుంటే నేను ఇలాగే చూస్తూ ఉంటానే, నాకు ఇలా చూస్తూ ఉంటేనే ఇష్టమే. నన్ను అడలూపాలని అనుకున్నావు కదా, చివరికి ఏమైపోయావు అని అనుకుంటూ చాలా సంతోషంగా రమాదేవి చూస్తూ ఉంటుంది. ఇక అంతలో ఏంట్రా ఏం చూస్తున్నావు, త్వరగా మార్చుకోండి, దుర్ముహూర్తం వచ్చేలా ఉంది అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే ప్రేమ్ అలానే చూస్తూ ఉంటారు. అమ్మా మీరు రింగ్ని తొడగండి అమ్మా అని అనగానే నిషా వెంటనే ప్రేమ్ చేతికి రింగ్ని తొడుగుతూ ఉంటుంది. అదే సమయానికి బాబు నువ్వు కూడా తొడుగు బాబు అని అనగానే ఇక ప్రేమ్ నిషా చేయిని పట్టుకోగానే చామంతి కళ్ళలో కన్నీరును చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. నన్ను క్షమించు చామ్, నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. నేనేం చేసినా సరే అమ్మకి ఎక్కడ ప్రమాదం పొంచి వస్తుందో ఏమో అని చాలా భయంగా కంగారుగా ఉంది. నన్ను క్షమిస్తావని నేను అనుకుంటున్నాను. నా ప్రేమ, నాలో ఉన్న ప్రేమ ఎప్పటికీ చావదు. నీ మీద ప్రేమ ఎప్పటికీ కొట్టుకుంటూనే ఉంటుంది. మన ప్రేమను ఎవ్వరూ చెలపలేరు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీ కనులే చెప్తున్నాయి చా. కానీ నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని గట్టిగా చెప్పలేని పరిస్థితిలో ఉండిపోయాను. ఇలాంటి పరిస్థితిని చూశాక నేను రమాదేవి ద్వితీయ పుత్రుడని నీకు తెలిసాక నువ్వు మనసులో ఎంత బాధను అనుభవిస్తున్నావో నాకు అర్థమవుతుంది. నన్ను క్షమించు చా, నేనేమీ చేయలేను. అంతలో ఏంటండి అలా చూస్తున్నారు, త్వరగా రింగ్ని తొడగండి అని నిషా అనగానే ఇక వెంటనే నిషా చేతికి రింగ్ని తొడగగానే చామంతి అక్కడి నుండి రూమ్లోకి బాధపడిపోతూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోతాడు. ఇదిగోండి బాబు ఈ దండలు మార్చుకోండి అని అనగానే ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. ఇక అప్పుడే అక్కడే ఉన్న తన చున్నీ అనుకోకుండా కాలిపోతుంది. అంతలో చంద్రిక చూసి నిషాని నెట్టేయగానే నిషా క్రింద పడిపోతుంది. చంద్రిక, నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? లేదమ్మగారు, నేను తనని క్రింద పడేయకపోతే తను మంటల్లో కాలిపోయేది అని విధంగా అంటూ చూయించగానే ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఇక తన మంటను ప్రేమ్ ఆర్పేస్తాడు. శుభమా అని నిశ్చితార్థం పెట్టుకుంటే ఇలా జరిగిందేంటమ్మా? ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య ఆటంకాలు ఉన్నాయి. వీళ్ళ జాతకాలని నేను క్షుణ్ణంగా పరీక్షించాలి. ఇప్పుడే ఇలాంటి ఆటంకం ఏర్పడిందంటే రేపు పెళ్లిలో ఇంకా పెద్ద ఆటంకం ఏర్పడుతుందో తెలియదు. పంతులు గారు, ఇద్దరి జాతకాలు నేను ఇప్పుడే మీకు తీసుకుని వస్తాను అని అంటూ రమాదేవి వెంటనే ఇరువురి జాతకాలను పంతులు గారికి ఇస్తారు. సరే అమ్మా, నేను రేపు జాతకాల గురించి క్షుణ్ణంగా పరీక్షించి చెప్తానమ్మా అని అంటూ ఇక సెలవు అంటూ అక్కడి నుండి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక నిష కూడా ఆంటీ నేను వెళ్తాను ఆంటీ అని విధంగా అంటూ అక్కడి నుండి నిష వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జాతకాలు చూశాక మరి ఆ తర్వాత పంతులు గారు ఏం చెప్తారు ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.